ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేశ్వరం మండల కార్యాలయం వద్ద ఉన్నాం. ఈ యొక్క మండల కార్యాలయం వద్ద గత 34 రోజులుగా ఆంధ్ర రాష్ట్రం అంతా అంగన్వాడీలు ఈ యొక్క దీక్షలు చేస్తున్నారు. దీనికి కారణం మాకు కనీస వేతనాలు పెంచండి, అలాగే కనీస హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేర్చండి అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా కొన్ని జీవోలు పాస్ చేసింది. ఆ జీవోలను కూడా రద్దు చేయండి, మా అంగన్వాడీలను రక్షించండి అంటూ గత 34 రోజులుగా ఈ యొక్క దీక్షలు చేస్తున్నారు. దీనికి సంబంధించి రోజు తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా ఎక్కువగా ప్రతి ఒక్కరు కూడా చేసుకునే పండగ సంక్రాంతి, భోగి, కనుమ, ఈ మూడు పండుగలు అంటే మన పండగల్లోనే పెద్ద పండగలుగా చెప్పుకుని ఈ పండగలకు కూడా కనీసం ఇంటి దగ్గర లేకుండా ఇక్కడ మేము ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఇక్కడ భోగి మంటలేసి వంట వార్పు కార్యక్రమాన్ని చేపట్టి ఈ యొక్క కార్యక్రమాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఇంట్లో పిల్ల పాపలతో, అత్తమామలతో, అల్లుళ్లతో, కొత్త కొత్త అల్లుళ్లతో, కొత్తగా పెళ్ళైన కూతురు అల్లుళ్లతో చేసుకోవాల్సిన పండగ నడి రోడ్డు మీద చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చారంటూ ఇక్కడ వీళ్ళు ఆరోపించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇక్కడ ఎవరైతే ప్రత్తిపాడు ప్రాజెక్టు అధ్యక్షురాలు సునీత ఉన్నారో ఆవిడ అడిగి తెలుసుకుందాం. ఇవాళ ఈ యొక్క వంట వార్పు కార్యక్రమానికి అలాగే ఈ యొక్క భోగి మంట ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏంటనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ రోజు మీరు అందరూ ఇక్కడ ఈ భోగి మంట వేయడానికి, వంట వార్పు కార్యక్రమం చేయడానికి కారణం ఏంటి?
మేము అంగన్వాడీ టీచర్స్, ఆ హెల్పర్స్ కూడా సిఐటి అనుబంధంతో గత 34 రోజుల నుంచి సమ్మె చేస్తున్నామండి. కానీ సీఎం గారు అనేక సార్లు ఆ మంత్రులతోటి రప్పించారు, చర్చలు ఉన్నాయి చర్చలు ఉన్నాయని. మేము 6 సార్లు చర్చలు అయ్యాయి, ఒక్కసారి కూడా మా మాట వినడం లేదు. మేము ఏమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదండి, న్యాయమైన డిమాండ్స్ అడుగుతున్నాము. మీరు ఏయేయో డిమాండ్స్ ఆమోదించాము, మీరు 11 డిమాండ్స్ ఇచ్చారు, 10 నెరవేర్చామంటున్నారు. అది కాదండి, మాకు ముఖ్యమైనది జీతం అండి. జీతం ఇప్పుడు పెరిగిన వేతనాలకు అనుగుణంగా జీతం అడుగుతున్నాము. కాకపోతే మీరు ఏ విధమైన మాటలు కూడా మీరు తర్వాత పెంచుతాము, ఎప్పుడో పెంచుతాము అంటే మాకు కుదరదండి. మేము జూలై ఇప్పుడు ఆకలి కేకలతో ఉన్నాము. మాకు వచ్చిన వేతనం చాలలేదంటే జీతం లేకుండా 34 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. మేము ఏం తినాలి, ఏం చేయాలి అని మీరు ఒకసారి ఆలోచించాలి, మాపై శ్రద్ధ పెట్టాలి. కాబట్టి మీరు వస్తారో మాకు మంచి రోజులు వస్తాయని మేము ఎదురు చూసాము. ఆడవాళ్ళను కుటుంబాలను వదిలేసుకుని ఫ్యామిలీ మొత్తం పిల్లల్ని వదులుకుని ఇక్కడ 34 రోజుల నుంచి ఉన్నాము. క్రిస్మస్ ఇక్కడే జరుపుకున్నాము, జనవరి 1 ఇక్కడే జరుపుకున్నాము. అలాగే రేపు ఇప్పుడు భోగి ఇక్కడే చేసుకుంటున్నాము, సంక్రాంతి కూడా ఇక్కడే చేసుకుంటాము. ఇప్పటికైనా మీరు మమ్మల్ని మా మీద దయ చూపి మాకు ఇస్తానన్న వేతనాన్ని ఎంత ఇస్తారన్నది ఏటన్నది వెంటనే జీవో రిలీజ్ చేయాలండి.
అంటే ఇప్పుడు ఏదైతే ఎస్మా ప్రయోగించారో ఎస్మాని తీసివేస్తున్నాం అంటూ ఇటీవల కాలంలో వార్తలు రావడం జరిగింది. ఏంటి?
తాళాలు పగలగొట్టారండి. మా గుండెల్లో లేనిపోని గుబులు పుట్టించారు. తాళాలు పగలగొట్టినా భయపడలేదని మళ్ళీ ఎస్మా చట్టాన్ని తెచ్చారు. మీరు ఎస్మా చట్టాన్ని తక్షణం రద్దు చేయాలి. మేము ఎస్మా చట్టం కోసం కానీ మీరు పోలీసులు పంపించినా సరే మేము భయపడేది లేదండి. మాకు వేతనం పెంచాలి. వేతనం పెంచే వరకు కూడా మేము సమ్మెను ఇలాగే ముందుకు కొనసాగిస్తాము. సమ్మెను అస్సలు తగ్గమండి మేము. ఎందుకంటే మేమేమి గొంతెమ్మ కోరికలు, గౌరవ వేతనం అంటే ఎమ్మెల్యే జీతాలు, ఎంపీల జీతాలు అడగట్లేదండి. ఇప్పుడు మీరు పెంచిన ధరలకు అనుగుణంగా అడుగుతున్నాము. మీరు ఎప్పుడో జూలైలో పెంచుతామని చెప్తే మేము జూలై వరకు మేము ఉంటామా లేదన్నది కూడా మాకు తెలియదు. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి మీరు తక్షణం మా సమస్యలను పరిష్కరించి.
అంటే మీకు ఏదైతే ఫుడ్ కమిషనర్ గతంలో మీ మీద ప్రతి అంగన్వాడీ సెంటర్కి తిరిగి మీ మీద అనేక ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే ఆ ఫుడ్ కమిషనర్ చెప్పిన విధానాన్ని కూడా మీరు చూసుకుంటే మీవి కూడా తప్పులు ఉన్నాయని ఆయన ప్రభుత్వానికి చెప్పడం ద్వారా కానీ ఇవన్నీ జరిగినాయని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. దానికి
చాలా తప్పండి. మా అంగన్వాడీ వాళ్ళు చాలా నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేస్తున్నాము. మేము ఉదయం 9 గంటల నుంచి 4 గంటల నుంచి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా చేయలేనంత వర్క్ చేస్తున్నాం మేము. మేము చిన్న పిల్లల్ని సాకడం అంటే చిన్న విషయం కాదండి. ఒక తల్లి ఇద్దరు పిల్లలతో ఆగలేదు. మేము అలాంటిది 20 మంది నుంచి 30 మంది దాకా పిల్లల్ని ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చేస్తాము. ఒకవేళ ఎవరైనా పిల్లలు తక్కువ వచ్చినప్పుడు ఫుడ్ తగ్గుతుంది. మీరు ఇచ్చేది మెనూ ఛార్జీలేమో ఎప్పుడో 93 నుంచి 5 గ్రాముల ఆయిల్, 15 గ్రాముల పప్పు, 75 గ్రాముల రైస్ తోనే కాలం గడిపేస్తున్నారు. మెనూ ఛార్జీలు పెంచట్లేదండి. నిజంగా మీరు ఇచ్చే ఫుడ్ ఆ పిల్లలకు సరిపోదు. ఒకవేళ పొరపాటున ఏదైనా ఒక చోట 80 పిల్లలు వచ్చినప్పుడు 10 పిల్లలను రాస్తే ఈ ఇద్దరు పిల్లలు బయటకు వెళ్ళొచ్చు ఆ టైంలో. మీరు దాన్ని అనుకుని అంగన్వాడీ వాళ్ళు తేడా, అంగన్వాడీ వాళ్ళు వచ్చేస్తున్నారంటే మాకు వచ్చి ఇవ్వకుండా ఎవరో జనాలు అంత అమాయకులు కాదండి. మేము ఈ రోజుని మేము బాగా చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించి వాళ్ళ పిల్లల తల్లులు, గర్భిణీలు, బాలింతలు అందరూ కూడా వచ్చి మాకు మద్దతు ఇస్తున్నారు. అంతే తప్ప ఫుడ్ కమిషనర్ గారు చెప్పినట్టు ఆయన మాటలన్నీ కూడా చాలా ఉన్నాయి. మొన్న ముందులోనే 23వ తారీఖున ఆయన మేము అబ్బాయి మీరు సమ్మె 12వ తారీఖున మొదలెట్టిన 4 రోజుల్లోనే మినిస్టర్ గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తున్నాను, మీకు వేతనాలు పెంచాలి, మీరు చాలా పేద కుటుంబం నుంచి వచ్చారు, చాలా పెంచాలి అని ఖచ్చితంగా అన్నారు. మళ్ళీ ఫుడ్ కమిషనర్ గారు ఇప్పుడు వచ్చి అయ్యో మరుసటి రోజు మన కమిషనర్ గారే మన కోసం బాగా మాట్లాడారు, కొన్ని తప్పులు ఆయన తెలిసి తెలియక మాట్లాడినా బాగానే ఉన్నారు అన్నారు. కానీ ఇప్పుడు ఆ ఫుడ్ కమిషనర్ గారు ఎక్కడ ఉన్నారు గారు కానీ సీఎం గారి దృష్టికి ఏం తీసుకెళ్లారు కానీ తెలియట్లేదండి. కాబట్టి తక్షణం మినిస్టర్ గారు సజ్జల రామకృష్ణ గారు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. మేము సమ్మె చేస్తున్నప్పుడు అనేక రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వడానికి వస్తున్నాయి. మేము ఏ పార్టీని పిలవడం లేదండి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మద్దతు తెలపడానికి వస్తారు. మేము అది కూడా చేయట్లేదు. ఎవరిని కూడా ఆదర్శంగా తీసుకుని మేము సమ్మె చేయట్లేదు. మా కాళ్ళ కడుపులతోటి తిండి గడవక వస్తున్నాం ఇక్కడికి. 11,500తో ఎవరు బ్రతకగలరో? మీరు పెంచిన రేట్లకు అనుగుణంగా మేము ఏమన్నా గొంతెమ్మ కొరకు కోరలేదు. దయచేసి మా కనీస వేతనం మీద దృష్టి పెట్టి ఆ జీవోని వెంటనే మీరు జూలై వరకు జూలై ఇస్తాము అంటే కుదరదండి.
ఒక్కసారి మీరు చూడండి. మా జీతం
మేము మీరు జీవో ఈ నెలలో ఇస్తాము, లేకపోతే మార్చిలో ఇస్తాము అని జీవో మీరు ఇచ్చిన వరకు కూడా ఈ సమ్మెని యథావిధిగా సాగిస్తాము.
మేము పోరాటం చేస్తాం.
లేదు మీరు ఎంతకీ ఈ 2-3 రోజుల్లో పండగలు ఇలాగ రోడ్డు మీద చేయించుకుంటే మేము తక్షణం విజయవాడ సీఎం గారి ఇల్లు ముట్టడికి కూడా ప్రయత్నిస్తాము.
తాడేపల్లిగూడెం
మేము ఖచ్చితంగా వస్తామండి. మా సమస్యలు నెరవేరే వరకు మాత్రం కూడా మేము ఇది బ్రతిమలాడుతున్నాము. సిఐటియుగా ఈ రోజున మేము ఖండిస్తున్నామండి. మేము హెచ్చరిక తెలియజేస్తున్నాము. సీఎం గారు ఇల్లు ముట్టడించడానికి కూడా మేమేమి వెనకాడమండి. సీఎం గారి దృష్టికి వెళ్ళలేదు వెళ్ళలేదు అంటున్నారండి. మేము ఆడవాళ్ళం కదా, మేము ఓట్లే లేదా కావాలని తిరిగి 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 ఓట్లు వేయించుకుని మా జగనన్న వస్తారా, మా బ్రతుకులు మారుతాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తే ఈ రోజున మమ్మల్ని 34 రోజులుగా ఈ రోడ్డు మీద ఇలా వదిలేయడం ఎంత దారుణం అండి.
అక్క చెల్లెమ్మలని
క్రిస్మస్ లేదు, సంక్రాంతి లేదు, భోగి లేదు, ఏమి లేదు. ఏంటండి ప్రభుత్వ పరిస్థితి? మేము ఆడవాళ్ళం కదా, మేము అక్క చెల్లెమ్మలం కదా, మేము ఉద్యోగం చేయట్లేదా? పైగా మమ్మల్ని బెదిరిస్తారా? ఎస్మా చట్టాలు తీసుకొచ్చి మీ చట్టాలకి ఏమీ భయపడేది లేదు. మీరు ఎస్మా చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి.
తగ్గేది లేదు.
వెంటనే మా కోరికలన్నీ వెంటనే పరిశీలించి ప్రతి దానికి కూడా మీరు జీవో రిలీజ్ చేసే వరకు కూడా మేము సమ్మెను ఇలాగే కొనసాగిస్తాము. ఆఖరికి సీఎం గారి ఇల్లు కూడా ముట్టడించడానికి మేము వెనకాడమండి. తొందరలో 2-3 రోజుల్లో తేడా తేలకపోతే సీఎం గారి ఇల్లు కూడా ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ యొక్క భోగి పండగ వినూత్న రీతిలో వీళ్ళంతా కూడా ఇంటి దగ్గర ఎలాగైతే రెడీ అవుతారో అలా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చి ఒక 34 రోజుల సమ్మెలో కూడా వినూత్నంగా ఈ రోజు చేయడం జరిగింది. అలాగే జనవరి 1 కానీ, అలాగే నూతన సంవత్సరం కానీ, అలాగే క్రిస్మస్ కానీ, అలాగే ఈ యొక్క భోగి కానీ, రానున్న పండుగలు ఏవైనా కూడా వీళ్ళు ఈ యొక్క కనీస డిమాండ్లను నెరవేర్చుకుంటే తప్పనిసరిగా ఈ దీక్షలు ఎలాగే కొనసాగిస్తాం. అవసరమైతే సీఎం జగన్మోహన్ రెడ్డి ఇళ్లను ముట్టడించడానికి కూడా మేము సిద్ధపడుతున్నాం అని చెప్పేసి ఇక్కడ మహిళలు తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు మరొక అంగన్వాడీ టీచర్ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏం జరిగింది అసలు, ఏంటి ఈ యొక్క ప్రభుత్వ పనితీరు, దాని మీద మీరు చేస్తున్న నిరసనలు?
గత ఇప్పటికి 34 రోజులు చేరుకుందండి. అయినా సరే ఆడవాళ్ళని కూడా చూడకుండా రాత్రి అనగా పగలనగా మేము ఇక్కడే టెంట్ లో కూర్చుంటున్నామండి. ఆయన మా కోసం స్పందించట్లేదండి. ఏ కారణం అయితే మాకు తెలియదండి. ఆయన అస్సలు సీఎం గారు ఏ దృష్టికి తీసుకెళ్ళట్లేదో ఏంటో తెలియదండి. మా నాయకులు వెళ్ళి చర్చలు పిలిచినా సరే వాళ్ళు అసలు చేస్తున్నారు తప్ప మా కోసం అసలు స్పందించట్లేదండి.
అంటే ఆల్రెడీ మిమ్మల్ని చర్చలకు పిలిచారు కదా, ఆ చర్చలు ఏమైనాయి?
చర్చలు విఫలమైనాయండి. అసలు మళ్ళా జూలై నెలలో మళ్ళా గుర్తిస్తాము, జూలై మళ్ళీ మీకు పిలుపులిస్తాము, అప్పటి వరకు మీరు ఆగండి, సమ్మె ఆపండి అని చెప్తున్నారండి. ఎవరి నిధులకి వాళ్ళు వెళ్ళండి అని చెప్తున్నారండి. అయినా మేము అసలు ఆపేది లేదండి. మేము అసలు వెనక తగ్గమండి. మా కుటుంబ సభ్యులు మమ్మల్ని చాలా దగ్గరుండి మేము ఎంతో కష్టపడుతున్నామని రాత్రి అనగా పగలనగా ఇక్కడ పంపిస్తున్నారండి. మేము జిల్లాలో మేము దీక్షలు చేసామండి, మండలం తరపున చేసామండి, ప్రాజెక్టులో చేసామండి. మరి ఈ రోజుకి 34 రోజులు అయ్యిందండి. అయినా ఎక్కడి నుండి కూడా మాకు పిలుపు రాలేదండి. మేము మరి ఆడవాళ్ళని కూడా గుర్తించకుండా అలా చేయడం మరి ఆయనకైనా న్యాయమేనండి? అసలు
ఇప్పుడు మీ అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారు? అంగన్వాడీలు అండ్ వర్కర్స్ ఎంతమంది ఉంటారు?
1,06,000 ఉంటామండి, 1,06,000 ఉంటామండి మేము మొత్తం అందరం కలిపి కుటుంబాలు. అందుకని కుటుంబాలు మొత్తం 1,06,000 కుటుంబాలు ఉంటామండి మేము, ఉంటామండి మేము. కానీ మేము ఎప్పుడైనా సరే ఏ పండుగని ఇక్కడ జరుపుకుంటాం, కానీ మేము వెనక్కి వెళ్ళేదే లేదు, మేము అసలు సమ్మె ఆపేదే లేదు.
అంటే ఇప్పటికే మిమ్మల్ని ఉద్యోగాల నుంచి విధుల నుంచి తొలగించి ఇవి ఏవైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళకి అప్పు చెప్పే ప్రయత్నం చేశారు, చేస్తున్నారు, ఇంకా జరుగుతుంది. ఒకవేళ మీ ఉద్యోగాలు తీసేస్తే పరిస్థితి ఏంటి?
మా ఉద్యోగాలు తీయడానికి అర్హత ఎవరికి లేదండి. ఉద్యోగాలు తీసేస్తే ఎస్మా ప్రయోగాలు చేస్తే మేము అసలు మేము జగన్ గారినే దించేస్తామండి. అసలు తీసే వరకు తెచ్చుకోమండి. అసలు మేము ఆయన దించేయడానికే ఉన్నామండి. ఆయన ఎవరైనా మా ఉద్యోగాలు తీసేయడానికి ఉద్యోగాలు మేము నిలబెట్టుకుంటామండి. మా నాయకుల ద్వారాగా, మేము సిఐటి ద్వారాగా, మేము బెదిరింపులకి మేము అసలు లొంగమండి. మేము అసలు తగ్గేదే లేదండి. ఉద్యోగాలు తీయడానికి ఎవరికి అర్హత లేదండి. మేము అప్పటి వరకు సమ్మె జరుగుతూనే ఉంటది. వాలంటీర్లు పెట్టుకొని, సచివాలయం స్టాఫ్ పెట్టుకొని, ఎవరు పెట్టుకున్నా మరి మాకు అసలు బెదిరింపు ఎవరి ద్వారా వచ్చినా సరే బెదిరింపు లేదండి. మేము తగ్గేదే లేదండి. మళ్ళా మేము ఇవన్నీ నెరవేర్చుకుని, మా కోరికలన్నీ నెరవేర్చుకుని మళ్ళా మేము టెంట్ నుంచి బయటకు వస్తామండి. అప్పుడు మళ్ళీ మా సెంటర్కి వెళ్ళి మేము ఆయనైనా దించుతాం. కానీ మేము అసలు
ఒకవేళ ఇవి అన్ని చేసి మీ కోరికలు నెరవేరిస్తే సీఎం జగన్, అప్పుడు మీరు ఏం చేస్తారు?
ఆయన మళ్ళా మా కోరికలు నెరవేర్చి మమ్మల్ని అందరినీ స్పందించి మా కోరికలు నెరవేర్చి మమ్మల్ని ఆలోచించి ఆయన దృష్టి తీసుకెళ్లి త్వరలో మాకు పిలిపిస్తే ఆయన మంచి వార్త చెప్తే మళ్ళీ ఆయనే రావాలని మేము కోరుకుంటున్నామండి.
Thank you అమ్మా, thank you. ఇది పరిస్థితి. మేము చెప్పే ప్రతి మాట కూడా ఖచ్చితమైంది. గతంలో సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు మాకు కనీస అవసరాలు తీరుస్తాం, మా కనీస కోరికలు నెరవేరుస్తాం అని జీతాలు పెంచినప్పుడు మేము ఏవైతే సీఎం జగన్మోహన్ రెడ్డిగా ఆయన్ని గెలిపించుకున్నామో, అలాగే ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మా డిమాండ్స్ నెరవేర్చుకుంటే ఖచ్చితంగా ఆయన్ని దింపేసే ప్రయత్నం కూడా చేస్తాం. మా 1,06,000 కుటుంబాలు ఏదైతే మా 1,06,000 కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబానికి ఒక్కొక్కరుగా చూసుకున్నా కూడా కనీసం ముగ్గురు నలుగురు తప్పనిసరిగా ఉంటారు. మాకు రిలివెంట్స్ వీళ్ళందరితో చెప్పి కూడా అవసరమైతే మా కోరికలు నెరవేర్చుకుంటే సీఎం జగన్మోహన్ రెడ్డిని దించే వరకు మేము పోరాడతాం. అలాగే ఏదైతే ఈ యొక్క మా కనీస కోరికలు ఉన్నాయో, మా డిమాండ్స్ ఉన్నాయో అవి నెరవేరిస్తే తప్పనిసరిగా మళ్ళీ ఇదే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి గెలిపించి, అవసరమైతే మేము కూడా కార్యకర్తల్లా తిరిగి ఓట్లేసి గెలిపించే బాధ్యత తీసుకుంటామని ఇక్కడ మహిళలు తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ 34 రోజులుగా ఈ యొక్క అటు కుటుంబానికి ఇటు వాళ్ళ పిల్లలకి కూడా నోచుకోకుండా రోడ్డున పడి గత 34 రోజులుగా ఇక్కడ ఏవైతే దీక్షలు చేస్తున్నారో వీటన్నింటినీ ఆపి ఏదైనా ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తారని ఆశిస్తూ కెమెరా పర్సన్ రాచర్ల రమేష్తో అధికార్ న్యూస్.